గోదావరిఖని మెడికల్ కళాశాలకు వెళ్లే దారిలో 86 లక్షల సింగరేణి నిధులతో నిర్మాణం చేయనున్న అంబేద్కర్ పార్కు కోసం శుక్రవారం సాయంత్రం రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ RG1 GM Lalit కుమార్తో కలిసి భూమి పూజ చేశారు. ఈ మేరకు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ప్రక్కన మెడికల్ కాలేజీకి వెళ్తున్న దారిలో ఉన్న సింగరేణికి సంబంధించిన 4.50 ఎకరాల ఖాళీ స్థలంలో నూతనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పార్క్ నిర్మాణ పనుల కొరకు కొబ్బరికాయ కొట్టి భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. అలాగే ఖాళీ స్థలంలో మట్టి నింపే కార్యక్రమం, పార్కు కొరకు ప్రహరీ గోడ నిర్మాణానికి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పక్కన మెడికల్ కాలేజీకి వెళ్లే దారిలో ఉన్న సింగరేణికి సంబంధించిన 4.50 ఎకరాల ఖాళీ స్థలంలో 86 లక్షలతో నూతన పార్కు ఈ భూమి పూజ చేయడం సంతోషంగా ఉందన్నారు. ఇక్కడ ఉన్న ఖాళీ స్థలంలో ప్రజలకు అందుబాటులోకి తీసుకొని రావడానికి, ఇందులో దూర ప్రాంతాల ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలకు ఈ పార్కు తొందరలో పనులు పూర్తి చేసి అందుబాటులో ఉంటుందని తెలిపారు. ప్రజలకు ఒక మంచి పార్కు నిర్మించాలనే ఉద్దేశంతో దీన్ని తొందరలో పూర్తవుతుందని తెలిపారు. అలాగే గత 2 సంవత్సరాల కాల వ్యవధిలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో రాష్ట్రాన్ని రైజింగ్ తెలంగాణగా ముందుకు వెళ్తూ ఈ రాష్ట్రాన్ని భారతదేశంలో ఉన్న రాష్ట్రాలతో కాకుండా హైదరాబాద్ నగరాన్ని ఇతర దేశాలతో సమానంగా సింగపూర్, యూరోప్ లాంటి దేశాలకు సమానంగా చేయాలని సంకల్పించారన్నారు. RG1 GM Lalit Kumar మాట్లాడుతూ సింగరేణి సంస్థ ద్వారా రామగుండం అభివృద్ధి సహకారం అందిస్తూ రావడం జరిగిందని, ఇందులో భాగంగా 86 లక్షలతో 4.5 ఎకరాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పార్క్ను అతి తొందరలో అందుబాటులోకి తీసుకురానున్నామని తెలిపారు.
50 సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురైంది. సింగరేణి, ఎన్టీపీసీ, ఎఫ్సిఐ, జెన్కో, అటు కేశవరాం, ఇతర ఇండస్ట్రీలు ఉన్న ఎంత సిఎస్ఆర్ ఫండ్స్ అన్ని కూడా ఆ రోజు ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణ వచ్చినాక కేవలం సిద్దిపేట, గజ్వెల్, కోరుట్ల, సిరిసిల్లాకు వెళ్ళి 2000 కోట్లు అభివృద్ధి చేసుకున్నారు. మన కార్మికుని యొక్క రక్తాన్ని చెమటగా మార్చి తెచ్చిన డబ్బు. ఇదే రామగుండాన్ని బొందల గడ్డ చేశారు. నడి ఊర్లో ఓపెన్ కాస్ట్ ఉన్న రోడ్లు 50 ఏళ్ళ కింద వేసినాయి. ఖాళీలో పట్టించుకున్న వాళ్ళు లేదు. అటు రామగుండం జెన్కో బంద్ అయింది, అటు అంతర్గాం బంద్ అయింది, రేపో మాపో కేశవరావు సిమెంట్ రోడ్ బంద్ అవుతుంది. ఈ రకంగా పోయిన 10 సంవత్సరాలు నిర్లక్ష్యంతో పాటు ఈ ప్రాంతాన్ని పట్టించుకోకపోవడం వల్ల ప్రభుత్వానికి సంబంధించిన భూములన్నీ అధికారంలో ఉన్న వాళ్ళ వశం చేసుకుంటే ఇక్కడ కట్టడానికి కూడా ఏం లేకుండా ఈరోజు మీరందరూ అవకాశం ఇచ్చిన శాసనసభ్యుడిగా రేవంత్ రెడ్డి గారి ఆలోచన మా ఈ ప్రాంతాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలని మా నాయకుడు శ్రీధర్ బాబు గారితో కలిసి పోరాటం చేస్తా ఉంటే ఈరోజు నన్ను ప్రోత్సహిస్తూ సుమారుగా 1000 కోట్లకు పైగా ఈ ప్రాంతానికి కేటాయించి సింగరేణి అధికారుల సహకారంతో సింగరేణి నగరాన్ని సింగరేణి నగరంగా మార్చేటువంటి ప్రయత్నం ఈరోజు ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. ఎన్నో అవమానాలు, ఎన్నో రకాల ఒత్తిళ్లు, ఎన్నో రకాల నిందలు, భాషలో చెప్పరాని విధంగా కుటుంబాలతో పాటు అధికారులను కూడా అందరినీ కూడా రకరకాలుగా హింసిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఏమి పట్టించుకోవట్లేదు. మా సంకల్పం అభివృద్ధి, మా జవాబు అభివృద్ధి. ఈ నగరానికి పూర్వ వైభవం కంటే పునర్నిర్మాణం చేయాలి. భవిష్యత్ తరాలకి ఒక బంగారు బాట వేసే విధంగా అన్ని ప్రాంతాలకు ఈ ప్రాంతానికి సునాయాసంగా వచ్చే విధంగా రోడ్లను, అదే మాదిరిగా ఒక వ్యాపార కేంద్రంగా, ఓ విద్యా కేంద్రంగా, ఒక ఇండస్ట్రీస్ ప్రాంతంగా ఇదొక చిరకాలంగా ఉండేటట్టు చేస్తూ, ఇది లేవలింగ్ చేయడానికి, దీని కాంపౌండ్ కట్టడానికి, ప్లాట్ఫామ్ నిరూపించడానికి కోటి రూపాయలతో ఈరోజు ప్రారంభం చేసినాం. ఇంకా 5-6 కోట్లు అవసరం అనుకుంటే 10 కోట్లైనా సరే వెచ్చించి అత్యద్భుతమైనటువంటి పార్క్ ఈ యొక్క ప్రాంతం వాళ్ళకే కాదు, పూర్వ కరీంనగర్ జిల్లా వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి చూసిపోయే విధంగా అద్భుతమైనటువంటి పార్కును నిర్మించబోతున్నామన్న విషయాన్ని మీ ద్వారా రామగుండం ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో RG1 incharge SO2 GM L Ramesh, AITUC union నాయకులు పద్మ, కాంగ్రెస్ నాయకులు మహంకాళి స్వామి, దిటి బాలరాజ్, బొంతల రాజేష్, 6వ డివిజన్ అధ్యక్షులు Gaddam Srinivas, AGM workshop Jitender Singh, DGM civil Varaprasad, personnel manager Ravinder Reddy, Singareni Srinu, communication cell అధికారి హనుమంతరావు, కాంగ్రెస్ నాయకులు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.